ఉమ్మడి వరంగల్ జిల్లా ఐనవోలు మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ధ్వజారోహణంతో సంక్రాంతి పండుగకు ముందు రోజున ప్రారంభమయ్యే ఈ వేడుకలు ఉగాది వరకు కొనసాగనున్నాయి. శివభక్తులకు ప్రీతికరమైన ఐనవోలు పుణ్యక్షేత్రం జనసంద్రం కానుంది. రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు తరలివస్తున్నారు. డప్పు చప్పులు, శివసత్తుల పూనకాలు, బోనాలతో ఈ ప్రాంతం ఆధ్యాత్మికంగా మారనుంది. స్వామివారికి పట్నాలు వేసి మొక్కులు తీర్చుకునేందుకు వచ్చే భక్తుల కోసం అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. సీసీ కెమెరాల పర్యవేక్షణలో పోలీసులు బందోబస్తు నిర్వహించారు.
జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, లయకారుడు అంటే ఈశ్వరుడు వేంచేసిన దివ్యక్షేత్రం శ్రీ మల్లికార్జున స్వామి దివ్యక్షేత్రం. ఐనవోలు గ్రామం, ఐనవోలు మండలం, హన్మకొండ జిల్లాలో ప్రముఖ శైవక్షేత్రాల్లో ఒకటిగా బాసిల్లుతున్న దేవాలయం. ఈ దేవాలయం పశ్చిమ చాళుక్య రాజైన ఇరవంబెండక సత్యేశ్వరుని కాలం శాసనాల ద్వారా ఈ దేవాలయం అతి ప్రాచీనమైన పురాతనమైన దేవాలయంగా పరిగణింపబడుతుంది. కాకతీయ పరిపాలన కాలంలో అయ్యన్న దేవుడు ఈ దేవాలయం నిర్మించినట్టుగా కొన్ని శాసనాల ద్వారా తెలుస్తుంది. దానివల్ల ఈ దేవాలయాన్ని కాకతీయ పరిపాలన కాలం నుంచే మైలారు దేవుళ్ళ ఆరాధనా క్రమం మొదలైందని చెప్పి కొంత మన ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇక్కడ మూర్తి రూపంలో ఉండే స్వామివారిని కండెలరాయుడుగా, కుడి పక్క గొండ్లకేతమ్మ, ఎడమ పక్క బల్జమేడల దేవిగా, ఇద్దరు దేవేరులుగా ఇక్కడ డిసెంబర్ 16 ధనుస్సంక్రమణ నుంచి స్వామివారి యొక్క మూర్తి రూపంలో ఉన్న కండెలరాయ స్వామి మట్టి విగ్రహాలు కాబట్టి సుధావళి వర్ణలేపనంతో ఆ స్వామివారికి దృష్టి కుంభంతో ప్రారంభమైన ఉత్సవాలు ఉగాది వరకు పరిసమాప్తి చెందును. నిన్న 12వ తేదీ స్వామివారికి గణపతి పూజ, పుణ్యావాచనం, జాతర ధ్వజాన్ని ఎగరడంతో జాతర బ్రహ్మోత్సవ జాతర మొదలైంది. ఇక్కడి నుంచి మొదలైన జాతర ఈ 4 రోజులు 16వ తేదీ మహాసంప్రోక్షణతో 4 రోజులు ముగుచును. తర్వాత మాఘశుద్ధ పంచమి, వసంత పంచమి రోజున భ్రమరాంబ
ఆ మల్లన్న స్వామికి దుమ్ముగల్ల బండారి అని బండారి సమర్పిస్తాము. అలాగే భోగి పండుగ రోజు మల్లన్న స్వామికి భోగి పులగం అంటే మల్లన్న స్వామికి బోనము చేసి భోగి పండుగ రోజు మల్లన్న స్వామి బోనాలు సమర్పించుకొని, అలాగే అమ్మవారి ఎల్లమ్మకు ఒడిబియ్యాలు పోసి బండారి దేవునికి మొక్కినవి కోరిన కోరికలు తీర్చు స్వామి అని భక్తితోని మొక్కుకొని ఆ స్వామికి బియ్యాలు పోసుకొని దేవుని దర్శించుకుంటాం. అలాగే సాయంత్రము ఆ మల్లన్న స్వామి పటమేసి ఆ పటము లోపల మా శివశక్తులు శివగణాదులు అందరము ఆ పటము లోపల స్వామిని ఉంచి బండారు తెలబండారు వేసి పటాలు దొక్కి అలాగనే ఎల్లమ్మకు సాయంత్రం బోనాలు తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పిస్తాము. చాలా సంతోషమైన చాలా ఆనందమైన పండుగ సంక్రాంతి పండుగ వచ్చిందంటే 27 సంవత్సరాల నుంచి ఇంట్లో మేము అన్నది పండుగ అన్నది చేసుకోవట్లే. ఎప్పుడు ప్రతి ఇయరు సంక్రాంతి వచ్చిందంటే ఐలవేణి ఎప్పుడు వెళ్ళాలి, ఐలవేణి మళ్ళీ అంటే చాలా మహిమగల తండ్రి, కోరిన కోరికలు తీర్చే స్వామి.
అందరికీ అండగా ఉండి తలిచిన వారికి తండ్రిగా నిలిచి లా బండితో బండారి వియ్యాలా, కొడుకతో కుంకుమ వియ్యాలా,
బడితో బండారు వియ్యాల, కుడుకతో కుంకుమ వియ్యాల,
లా హైలిని మల్లన్న వియ్యాలా, సత్యమైన దేవుడు వియ్యాలా,
హైలేని మల్లన్న వియ్యాల, సత్యమైన దేవుడు వియ్యాల,
లా కోరిన కోరికలు వియ్యాలా, తీర్చేటి మా స్వామి వియ్యాలా,
కోరిన కోరికలు వియ్యాల, తీర్చటి మా స్వామి వియ్యాల,
లా బండితో బండారి వియ్యాలా, కొడుకతో కుంకుమ వియ్యాలా.
బండితో బండారు వియ్యాల.